శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. గీతా మకరందం గురించి మనం చెప్పుకుంటున్నాం. కొంచెం ఇంకా కొద్దిగా మిగిలిందని నిన్న వైకుంఠ ఏకాదశి విశేషాలు చెప్పినవన్నీ ఆచరించుకోవడం, ఆనందంగా గడుపుకోవడంలో అవి దానికోసం సరిపోయింది. అందుకు నిన్న మనం ఏమీ దీని గురించి చెప్పుకోలేదు. ఆ విష్ణువుని ఆ రకంగా కృష్ణుడు ఆది విష్ణువుగా, ఆదినారాయణగా మనం గీతలో చెప్పబడుతున్న ఆ విషయాల్ని మనం మన ఏకాదశి వైకుంఠ ఏకాదశి రోజున కొంత తెలుసుకున్నాం. కాబట్టి మనం ఇంకా ఇంకా ఏం మిగిలాయో వాటి గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకొని ముందుకు పెడదాం. మనం ఏం చెప్పుకున్నాం? కర్మ చేయకుండా ఉండలేము అని, మనం చదవలేము, మన వల్ల అవ్వదు అని బద్దకించి దూరంగా పెట్టకూడదు ఈ గీతని. మనలో ఉండే ఆ దౌర్బల్యాన్ని దూరంగా చేసుకోమని అది కూడా గీతలోనే భగవంతుడు చెప్పాడు కనుక అలా చేసుకోవాలని. కాబట్టి మన లక్ష్యం ఏమిటో తెలుసుకోవాలి తొందరగాను, దాన్ని చేరడానికి ప్రయత్నం చేయాలని. అంటే దానికోసం మనం భగవంతుడు మన మీద కరుణతో ఇదంతా మనకి చెప్పాడు విషయం జాగ్రత్తగా అర్థం చేసుకుని ఉన్న సమయాన్ని మనం పాడు చేసుకోకుండా మనం దేహాన్ని, ఇంద్రియాలని, మనసు ఇవన్నీ కూడా ఆ భగవంతుడు మనకు ప్రసాదించాడు. వాటిని సద్వినియోగం చేసుకుని సదుపయోగపరుచుకోవాలన్నమాట. అప్పుడు అలాగే దాని ద్వారా ఈ సాగరాన్నే దాటచ్చు అని చెప్తాను చూడండి. భవసాగరాన్ని దాటేసి ఆ భగవంతుడిని చేరుకోవచ్చు ఈ సాగరం నుంచి. కాబట్టి ఆ భగవంతుడు మనకి దీని జాలి తెచ్చి మనకి చెప్పాడు. ఈ గీత సారాన్ని చక్కగా తెలుసుకోవాలని చెప్పుకున్నాం. అలా కాదు, మనం బద్ధకం విదిలిపెట్టకుండా దీని గురించి తెలుసుకోవాలని పట్టుదల మనకు ఉండి మనం ముందు ప్రారంభించితే కదా ముందుకు పెడతాం. అదే చెప్పారు భగవద్గీతలో. లేకపోతే మనకెందుకు అనుకుంటే మనకు అక్కర్లేనివన్నీ చేసుకోవడం, ప్రాణాయామాలు చేస్తున్నాం, ఇంకోటి చేస్తున్నాం, ఇంకోటి చేస్తున్నాం, ఇలాగ శుష్క ఉపవాసాలు చేసే శరీరాన్ని కృషింప చేసుకోవడం ఇవేమీ అవసరం లేదని చెప్పాం కదా. అందుకని ఎలాగ భగవంతుడు మనకి దీంట్లో సెలవిచ్చాడో కృష్ణ పరమాత్మ అలా చేయాలి. అలా మాట వినలేదనుకోండి, రెండింటికి చెడ్డ రేవడంటారే, ఆ రకంగా అయిపోతుంది మా అందరి పరిస్థితి కూడాను. అందుకనే పదే పదే చెప్పుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా సాధన చేసుకుని జాగ్రత్తతో మెలుగుతూ ఆ భగవంతుడు చెప్పిన దాన్ని చక్కగా విని శాంతంగా ఆలోచించుకుని మనం ఆ మార్గంలో ప్రయాణం చేయాలన్నమాట. తర్వాత మనకి ఎన్నో జన్మల నుంచి అలవాటైపోయింది. దాన్ని బాగా దాన్ని ఎలా అలవాటైపోయింది, ఆ అలవాటు ప్రకారంగా మనం నడుస్తున్నాం. కానీ ఇప్పుడు ఇవి తెలుసుకున్నాక మన మనస్సుని వివరంగా ఆ బయట తిరగనివ్వకుండా లోపలికి తీసుకొచ్చి అంతర్ముఖం చేయడం అంటారు దాన్ని. ఆ లోపల ఉన్న నేను, నాది, నాకు ఈ తాపత్రయాలు పోతాయి. ఎందుకంటే లోపల ఉన్నది ఆ పరమాత్మను తెలుస్తోంది కదా. అందుకని ఆ జన్మ జన్మాంతరాల విషయాలు, ఆ సుఖాలు ఇన్నాళ్ళు అందులో దొర్లాడిన మనస్సుని అవి అంటకుండా తిప్పుకోవాలన్నమాట. అది ఒప్పుకోదు. ఎందుకు ఒప్పుకుంటుంది? మారం చేస్తుంది, దాని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం పట్టుదలతోటి దాన్ని రోజు కొంచెం కొంచెం అభ్యాసం చేయడం, అదే మనం భగవంతుడి యందు మనస్సు నిలుపుకోవడం. ధ్యానాదులు అంటూ ఉంటాం కదా, అలాగే ధ్యానం చేసేయమనే కాదు, ఇది చదువుకుంటూ ఉండి దాంట్లో అర్థాన్ని మనం బాగా అవగాహన చేసుకుంటూ ఉంటే కొంచెం కొన్ని రోజులకి చక్కగా ఆ మనస్సు కూడా దానికి లోబడి ఆ భగవంతుడు ఆరో అధ్యాయంలో చెప్పినట్టు చపలంగానే ఉంటుంది మనస్సు, దాన్ని నిగ్రహించడం కష్టమే, కానీ అలవాటు చేయమని చెప్పాడు కదా. కాబట్టి అలాగా మనం అలవాటు చేసి మనస్సుకి మనం ఆ భగవంతునే శరణ వేడుకొని మనం ముందుకు వెళ్ళాలి. భక్తిని బాగా ఆ శ్రీకృష్ణుడి మీద గొప్ప భక్తిని మనం పెంపొందించుకోవాలి. అందుకని మనం ఆయన చెప్పినట్టు ఆయన మన మనస్సును ఎప్పుడు ఆయన ఏందే నిలుపుకుంటే ఆ దారి కూడా ఆయనే చూపిస్తాడు. అన్నీ అప్పుడు మనం అనుకున్నట్టే మనకు కావలసినట్టు చక్కగా అన్నీ జరుగుతాయి. ఈ విషయం మనం బాగా గ్రహించాలి. తర్వాత నీకు అన్ని రకాలుగా చెయ్యకపోతే కూడా ఇబ్బంది పడతావని కూడా, అన్ని రకాలుగా చెడిపోతావని కూడా చెప్తున్నారు. ఆ సంగతి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎన్ని చెప్పారు, ఏదో ఒక దాన్ని అలవాటు చేసుకోమని మనం చెప్పుకుంటున్నాం కదా రోజును. భగవంతుడు బోధించిన బోధన ముందు మనం అర్థం చేసుకోవచ్చు. భక్తి మార్గం గొప్పదని చెప్పుకుంటూ నేను ఇప్పుడు ఈ విషయం చెప్తున్నాను. భక్తిని పెంపొందించుకుంటేను, భక్తి అంటే మళ్ళీ నిన్న మనం చెప్పుకున్నాం కదా మనం, అలాగా మీ ఏదో చేస్తున్నాం, ఎదరవాళ్ళు చూస్తున్నారు, అందరూ చేస్తున్నారు కనుక మనం చేస్తున్నాం, అది మిథ్యాచారం అనబడుతుందని చెప్పాడు కదా పరమాత్మ ఈ గీతలను. కాబట్టి అవన్నీ కూడా చక్కగా మనం మన కోసం మనం చేసుకుంటున్నాం, మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పుకొస్తున్నాను, మనకి ఈ మహామాయ, ఆయన సొత్తు అయిన మహామాయ మనని పడదోసేస్తుంది అనమాట, లాగేస్తుంది మోహం చేత. అది చాలా ప్రమాదకరమైంది ఆ మాయ. ఎందుకంటే ఎలాంటి వాళ్ళనైనా ఎంత జ్ఞానులైనా కూడా అది లాగేస్తుంది మాయ. అది మోహం అనమాట మనకి. ఆ మోహ రూపంలో ప్రతిదాని మీద కోరిక పుడుతుంది, అదే మోహం అది. కాబట్టి ఎప్పుడైనా సరే ఆయన చెప్పినట్టు ఆయన్ని అనుసరించాలి, ఆయన్ని స్మరణ చేయాలి. పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అని అనుకోకూడదని చెప్పాను కదా. అలాగే మన అస్తమాట కూడా ప్రతి క్షణం కూడా దాన్ని ఏదో ఒకటి నామాన్నో ఏదో ఒక కథో పాటో పాడుకోమని పెద్దలు ఎందుకు చెప్తారు? దీనివల్లే చెప్తూ ఉంటారు కనుక మనం అలా చేసుకోవాలి. ఇప్పుడేమిటి, ఇదివరకైతే మనకి ఇది తెలియదు, ఇప్పుడు భగవద్గీతలో తెలుసును కనుక ఈ కృష్ణ నామాన్నో లేదా ఇందులో మనకు నచ్చిన శ్లోకాన్నో ఎప్పుడూ మనసులో మననం చేస్తూ ఉండడం, గట్టిగా చదివితే చదవచ్చు, లేకపోతే లోపలైనా అనుకోవడం, దానివల్ల పెద్ద యోగంగా మారిపోయి గొప్ప గొప్ప ఫలితాలు వస్తాయని మనం చాలాసార్లు చెప్పుకున్నాం కనుక మనం ఆ ధ్యానాదుల్ని అది లోపల మన నామస్మరణ ఎలా అయితే చెప్పారో అలాగా మనం చేసుకుంటూ ఉండడం, వదిలిపెట్టకుండాను చివరి వరకు కూడా మన శ్వాస వదిలేదాకా కూడా అలాగా చేసుకుంటూ ఉంటే మనకి మాయ ఏదైతే భగవంతుడు మమ్మ మాయా దురత్యయా అని చెప్పాడో దాన్ని మనం దాటగలం, ఆ పరమాత్మ దగ్గర అవ్వగలం. అప్పుడు మాయ మనం పరమాత్మనే శరణ పెడితే మాయ మననేమీ చెయ్యలేదు అన్న సంగతి మాత్రం ముందు మనం గ్రహించాలన్నమాట. లేకపోతే ప్రతి ఒక్కరిని ఎలాంటి వాళ్ళనైనా సరే ఈ మాయ పడగొట్టేస్తుంది అని చెప్తున్నారు. అది బాగా ఇందులో భగవద్గీతలో మనకి చెప్పారనమాట. ఇంకా ఏమన్నాయంటే మనం ఏ ఏ విషయాలు ఎప్పుడు ఎలా ఉన్నప్పుడు ఏది చదువుకోవాలి, మనసులో అలా అవి నిలబడకుండా పక్కకు వెళ్ళిపోతుంది అనుకో, ధ్యానంలో నిష్ట కుదరదు, మనస్సు నిలకడ ఉండదు కదా, అవునా? అలాంటప్పుడు ముందు మనం ఏం చెయ్యాలి, దాన్ని ఎలాగ మరల్చుకోవాలి, ఎలాగ శ్రద్ధ మనం చూపించాలి, ప్రతిదాని ముందు ముందు నమ్మకం ఉండాలి. అదే శ్రద్ధ విశ్వాసం కలిగి ఉంటేనే మనలో ఉన్న అనుమానాలన్నీ అన్నీ సంశయాలే మనకి, అవన్నీ దూరంగా పోతాయి. అప్పుడు మనం అనుకున్న దాన్ని సాధించగలుగుతాము, మనం అభ్యాసం చేయగలుగుతాం అన్నమాట. కాబట్టి ముందు భగవద్గీతలో చెప్పాడు కదా, ఎవరికైతే శ్రద్ధ ఉందో వాళ్ళే ఆ జ్ఞానాన్ని పొందగలరు అని. అందుకని ఆ జ్ఞానం మనం పొందాలంటే శ్రద్ధవాన్ లభతే జ్ఞానం, శ్రద్ధ ఉన్నవాడు తప్పకుండా ఆ జ్ఞానాన్ని పొందుతాడు. ఆ జ్ఞానం మనకు కావాలంటే ఖచ్చితంగా మనకు శ్రద్ధ ఉండాలని దీనికి స్పష్టంగా అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఎన్నోసార్లు చెప్పాడు కూడాను గీతలో ఈ శ్రద్ధ అనే పదాన్ని మాటి మాటికి చెప్పి మనం హెచ్చరిస్తూనే ఉంటాడు. అలా కాకుండా ఇంకా కొన్ని కొన్ని విషయాలు కూడా చెప్పారు. నిజంగా మనకి ఏదైనా కామ్యబుద్ధితోటి ఏదైనా చేసాం, ఈ పని చేసామనుకో మనకి ఫలితం రావాలని కూడా చేస్తాం. అలాంటి వాటికి కూడా మనం చేస్తూ ఉండే కర్మలు పుణ్యాల కోసం, అది కూడా ఏ యజ్ఞయాగాదులైనా ఏ పూజలైనా ఏ వ్రతాలైనా సరే మనం కామ్యబుద్ధితోటే చేస్తాం. మన కోరిక తీరాలి, నాకు ఇది కావాలనైనా ఏదో కోరిక, ఒకటి రెండు కాదు, ఎన్ని కోరికలైనా సరే ఆ నింపడం పూర్తి చేయడం అన్నది ఉండదు, అలా పెడుతూనే ఉంటాయి. కాబట్టి మనం కానీ మనం వాటిలన్నిటికి కూడా కొంచెం తెలుసుకుని మనలో ఉన్న ఆ బుద్ధితో, అదే కామ్య బుద్ధితో, అంటే కోరికలు తీరాలన్న బుద్ధితో కాకుండా మన మనం తరింప చేసుకోవాలి. పరమాత్మ మీద ప్రీతితో, భక్తి, అదే ప్రీతి అంటేనే భక్తి. అప్పుడు చెయ్యాలి. ఏదో పుణ్యం వస్తుందయ్యా యజ్ఞయాగాది కర్మలు చేస్తేను. ఏం చెప్పారు భగవద్గీతలో? అక్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అన్నారు. ఆ పుణ్యం అక్కడ భోగం కాస్త అయిపోగానే మళ్ళీ ఈ భూలోకానికే ఆ స్వర్గం నుంచి కిందకి గెంటేస్తారు. స్వర్గం అంటే ఏమిటి? ఒక పూరి గుడిసెలో ఉన్నవాడు కొంచెం మంచి ఇల్లు కట్టుకుని అందులోకి వెళ్ళినట్టే స్వర్గం, అంతకన్నా ఏం గొప్ప కాదు. చాలామంది కూడా ఈ భూమి మీద ఉండే చక్కగా ఈ శరీరం వచ్చినప్పుడే ఆ పరమాత్మని మనం చక్కగా తెలుసుకోగలుగుతున్నామని, స్వర్గం కన్నా కూడా ఈ భూభాగం మీద ఉన్న మానవులు గొప్పవాళ్ళని కూడా చెప్పిన పురాణ కథలు ఎన్నో ఉన్నాయి మనకి. కాబట్టి మనకు దొరికిన ఈ అవకాశాన్ని, ఈ వచ్చిన మానవ జన్మని మనం చక్కగా సద్వినియోగం చేసుకోవాలనే భగవద్గీత యొక్క సారం అంతా చెబుతూ ఉంటుంది. కాబట్టి చెప్పిందంతా మీకు అర్థం చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఎవరైనా కూడా మనకి ప్రతి పని చెయ్యాలి, అదే కర్మ, దాన్ని యజ్ఞంగా మార్చుకోవాలి. అంతేకాని మనం ఏది చేయకుండా కూర్చోకూడదు. ఇంకా కూడా మామూలుగా ఈ కోరికలు కూడా ఇక్కడ తీరతాయి. వాటి గురించి కూడా కొన్ని కొన్ని శ్లోకాలు దేనికి ఏది ఉపయోగించుకోవాలో కూడా ఈ గీతా మకరందంలో వివరించారు. ప్రతి దాంట్లోనూ ఉంటాయి. అలాగే కొన్ని ఈ గీతలో కూడా చెప్పారు. మనకి ఎన్నో అనుమానాలు, ప్రశ్నలు కడుపులో ఉంటూ ఉంటాయి. ముందు అన్నిటికన్నా గొప్ప ప్రశ్న చెప్పనా? అదో ఓ మూల యుద్ధం చేసి సమయం, అక్కడమ్మ యుద్ధానికి అందరూ తయారైపోయి ఉన్నారు. అటువంటి పరిస్థితిలో ఇన్ని శ్లోకాలు ఈ గీత అంతా ఎలా చెప్పారు? ఇదేదో ఎవరో నమ్మబుద్ధి కావట్లేదు అన్నట్టుగా మాట్లాడతారు. దానికి కూడా కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం. అలాగే మనం గీత అసలు ఎలాగ జీవితానికి మనకు ఉపయోగపడుతుందనే విషయం కూడా కొన్ని రకాలుగా మనకి తెలియజేసుకోవచ్చు. అది అనుభవించినప్పుడు తెలుస్తుందన్నమాట. దాన్ని మనం ఏ శ్లోకం చదువుకుందాం, ఎలా ఉండాలి, మన కోపం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, మనకు భోగాలు అన్ని సుఖాలు అనుభవించాలని వాటి మీద కోరిక వచ్చినప్పుడు ఎలా ఉండాలి, ఇంకా మరణ భయం కలిగినప్పుడు ఎలా ఉండాలి, ఇలా కొన్ని కొన్ని విషయాల గురించి కూడా ఇంకా ఉన్నాయి. వీటి గురించి అన్నిటి గురించి కూడా మీకు వివరంగా ఒక్కొక్క దాని గురించి కొంచెం చెప్తాను. ఇంకో 4 రోజులు ఉంటుందేమోను. 4 రోజులు పోయాక మనకు భగవద్గీత మీకు చదవడం, అర్థం తెలుసుకోవడం అదంతా కూడా మీరు పూర్తిగా అవగాహన చేసుకునేలాగా చెప్తాను. కొంచెం ఇంకా 4 రోజుల్లో మనకి గీతా మకరందం ఉపోద్ఘాతం అంతా పూర్తవుతుంది అనమాట. సర్వం శ్రీకృష్ణార్పణం.